పేదవాళ్ళని, అమాయకుల్ని పావులుగా చేసుకొని ఎన్నికల కోసం ఈ రాజకీయ పార్టీలు ఎట్లా వాడుకుంటున్నాయి అనడానికి ఈ పెన్షన్ల వ్యవహారం పెద్ద ఎగ్జాంపుల్ అండి. స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ వీడియో చూడండి. ఈ ముసలి వాళ్ళందరినీ కూడా వీళ్ళు మంచాల మీద తీసుకొస్తున్నారు ఒక పెద్ద షో లాగా. ఇది వైకాపా వారి రాష్ట్రస్థాయి నాటక పోటీలు అన్నమాట. పాపం పాత్రధారులందరూ పేదలు, అమాయకులు, వృద్ధులు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీకు పెన్షన్లు ఇవ్వడం లేదు అనేటువంటి మెసేజ్ని ఓటర్లోకి తీసుకెళ్ళడానికి పన్నినటువంటి పన్నాగం అన్నమాట ఇది. వీళ్ళందరినీ కావాలని మంచాల మీద తీసుకొస్తున్నారు. వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు నశించాలని చెప్పి నినాదాలు కూడా ఇస్తున్నారు.
నశించాలి తెలుగుదేశం నాయకుల అరాచకాలు, నశించాలి తెలుగుదేశం నాయకుల అరాచకాలు.
యాక్చువల్గా గ్రామ సచివాలయాల స్టాఫ్ సచివాలయాల దగ్గరికి వీళ్ళంతా వస్తే వీళ్ళకి పెన్షన్ ఇస్తారు అని చెప్పి నిన్న మరి చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఆ మీటింగ్లో మీటింగ్ తర్వాత ఒక సర్క్యులర్ ద్వారా తెలిపారండి. దాని మీద గొడవలు అవుతున్నాయి యాక్చువల్గా. ఎందుకని వీళ్ళు ఇంటికెళ్ళి ఇవ్వరు, కావాలని జగన్మోహన్ రెడ్డి గారికి వైకాపాకి బెనిఫిట్ ఇవ్వడానికి ఈ రకంగా చేస్తున్నారు, టీడీపీ మీద ప్రతిపక్షాల మీద కోపం రావడానికి ఓటర్లకి ఈ విధంగా చేస్తున్నారు అని. అయితే అందులో కూడా వాళ్ళు ఏం చెప్పారంటే ఆ సర్క్యులర్లో కూడా ఎవరైతే వయోవృద్ధులు ఉంటారో, ఎవరైతే అనారోగ్యం బారిన పడి మంచాన పడి ఉన్నారో, ఎవరైతే దీర్ఘకాలిక రోగాల నుంచి బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా, అటువంటి వారు ఎనిమిది లక్షల మంది ఉన్నారు రాష్ట్రంలో, వాళ్ళందరికీ ఇంటికి వెళ్ళి ఇస్తారు, మిగతా వాళ్ళు మాత్రమే ఈ సచివాలయాలకు వచ్చి పెన్షన్ తీసుకోవాలని చెప్పారు. మరి అట్లాంటిది వీళ్ళంతా మంచాల మీద ఎట్లా వస్తున్నారు? మంచాల మీద ఎందుకు తీసుకొస్తున్నారు? వీళ్ళంతా మంచాల మీద ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవ్వాలి అని చెప్పి నిన్న సర్క్యులర్లో వాళ్ళు స్పష్టంగా రాశారు కదా. అంటే ఏ ఏంటంటే ఉద్దేశపూర్వకంగా వైసీపీ వాళ్ళు ఈ స్టంట్లు చేయిస్తున్నారన్నమాట, ఈ డ్రామాలు ఆడిస్తున్నారన్నమాట.